జిల్లా పరిశ్రమలు ఎగుమతులకు సంబంధించి ప్రోత్సాహక కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కమిటీతో ఆయన పలు విషయాలపై చర్చించి ఎక్కడా ఇష్యూస్ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఎవరండి కావాలని చెప్పి పెట్టున్నారు సార్.
ఎస్పీ గారు, కౌన్సిల్ ఎస్పీ గారు చెప్పండి.
దాంట్లో అజెండా ఐటమ్ ఉంది సార్ అది.
అండ్ మన ఎంఎస్ఎంఈ పార్క్కి ఇచ్చిన ల్యాండ్ని
Activities, they are waiting for the clearance from the head office, sir, within SLA, sir.
ఇక్కడ కూడా బియాండ్
Next వెళ్ళాలని కూడా పెండింగ్ ఉంది. ఇంకా రాలేదు అది 12th. So last time మా పర్ఫార్మెన్స్ బాగానే ఉండేది. కేవీఆర్ కొంచెం పూర్గా రావాల్సి ఉంది సార్. మన the DO was directed to improve.
వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం.
Allot కూడా అయిపోయింది సార్.
అలాట్మెంట్
అలాట్మెంట్ కూడా ఇచ్చారు అంటే
ఇచ్చేసాను.
ఆల్రెడీ కూడా సర్కిల్ కావాలి సార్.
సో అయితే ఉంది Confirm.
ఉంది sir. Yes sir. Grazing land sir, ఎందుకంటే ల్యాండ్ కన్వర్షన్ రిక్వైర్డ్ అన్నారు. సో ఆ కన్వర్షన్ ప్రాసెస్ ఇంకా ఉన్నాయి సార్.
అంటే అప్లికేషన్ ఏమైనా పెట్టి ఉన్నారా?
అప్లికేషన్ పెట్టున్నారు సార్, అండ్ నీడెడ్ లైట్స్ sir.
ఎక్కడ ఉంది పెండింగ్? ఎక్కడ Pending ఉంది ఇది? ఈ గోల్డ్ అన్నీ షాప్స్లోనే ఉన్నాయా? అన్ని కూడా షాప్స్?
సార్,
ఇల్లులో ఇంట్లో చేసిన వాళ్ళు ఎవరు లేరు?
చిన్న బజార్ area
ఉంటాయి కదమ్మా. అంటే అన్ని షాప్ పెడతారు, కొంతమంది ఇంట్లో చేసుకొని షాప్ ఉన్న వాళ్ళకి అమ్ముతారు, అట్లా కూడా ఉంటాయి. అందులో ఎన్ని షాపులు ఉన్నాయి?
more than 200 shops ఉన్నాయి సార్. చిన్న బజార్ ఏరియా ఉంది సార్ కాబట్టి.
సో అలా అయితే మిగిలిన 400 ఇంట్లో చేసుకొని షాప్ వాళ్ళకి అమ్ముతారంటారు. 600 నెంబర్ ఇక్కడ అంటారు. లేకపోతే ఇవన్నీ ఇన్ఫ్లేటెడ్ నెంబర్స్, ఇంతమంది ఉంటారా? మీరు డిపిఆర్లో ఊరికే నెంబర్ పెట్టుకుంటారు. నిజం. అలా అయితేనే మళ్ళీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరగడానికి ఛాన్స్ ఉంటుంది. దయచేసి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళతో మాట్లాడుకోండి, కలెక్టరేట్ సెక్షన్స్తో మాట్లాడుకోండి.
Sir,
ఎక్కడైనా దీనిలో ఎక్కడ ఇష్యూ రావడానికి వీల్లేదు. ఈ Issue పెట్టుకొని మీరు మాట్లాడుకొని you update me the status.
no.